ఓం శ్రీ మాత్రే నమః. మరొక 4 రోజుల్లో వృషభ రాశి వారికి సింహాసనం మీద కూర్చునే యోగం. సెప్టెంబర్ 1వ తేదీ మొదలు 5వ తేదీ వరకు కూడా మీ జీవితం ఊహించని విధంగా మారబోతోంది. జరగబోయే పూర్తి మార్పులు ఇవే. మరొక 4 రోజుల్లో వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే చూస్తారు. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో చాలా చక్కటి మార్పులు అయితే చూస్తారు. మీరు సింహాసనం మీద కూర్చునే యోగం మీ సొంతం కాబోతోంది. అసలు 1వ తేదీ మొదలుకొని 5వ తేదీ వరకు కూడా మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. కలలో కూడా ఊహించలేని మార్పులు మీ జీవితంలో మీరు చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. వృషభ రాశి వారికి అదృష్టమే అదృష్టం. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు దక్కబోతోంది. మనోధైర్యాన్ని అసలు కోల్పోకూడదు. ఆత్మవిశ్వాసంతో పనులను పూర్తి చేస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ముఖ్యమైన విషయాల్లో అశ్రద్ధ రానియకండి. ఇష్టదైవ ప్రార్థన మీకు చాలా శుభాన్ని ఇస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాలలో విజయం తప్పకుండా సాధిస్తారు. మీ నిర్ణయాలను కుటుంబ సభ్యులతో పంచుకోవడం వలన మీకు మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయండి. ఆర్థిక అభివృద్ధికి కాలం చాలా అనుకూలంగా కనిపిస్తోంది. పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది. భూ, గృహ, వాహనాది యోగాలు కూడా మీకు అనుకూలిస్తాయి. వివాదాలకు దూరంగా శాంతంగా వ్యవహరించాలి, మేలు జరుగుతుంది. శ్రీ మహాలక్ష్మి ధ్యానం శుభప్రదమైన మార్పులు అయితే ఇస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. మీరు శారీరక, మానసిక సమస్యల నుండి కూడా ఉపశమనం పొందుతారు. మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు అన్నీ కూడా మీకు ఈ సమయంలో తొలగిపోతాయి. అంతేకాదు, ఈ కాలంలో కొన్ని రాజయోగాలు కూడా మీకు ఏర్పడతాయి.
వీటి ప్రభావంతో మీరు ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుతారు. గురుడి ప్రభావం కారణంగా గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో వృషభ రాశి వారికి చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ కాలంలో గురుడి ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీ అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు పొందుతారు. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. వ్యాపార రంగంలో ఈ రాశి వారికి సానుకూలమైన వాతావరణం ఉంటుంది. ఈ కొత్త ఏడాది ఈ రాశి వారికి చాలా అనుకూలత కనిపిస్తుంది. మీ వ్యాపారం అంతకు అంతా పుంజుకుంటుంది. శనిదేవుడు 10వ స్థానంలోకి మారడంతో కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కోవచ్చు. అంతేకాదు మీరు మంచి లాభాలు పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఏడాది వృషభ రాశి వారికి విద్యారంగంలో కూడా అనుకూలత అనేది ఉంటుంది. గురుడు ఈ రాశి నుండి 2వ స్థానంలోకి వెళ్ళే సమయంలో సానుకూల శక్తి స్థాయిలను మరింతగా పెంచుకోవచ్చు. విద్యాపరంగా మీ చుట్టూరా ఉన్నటువంటి వాతావరణం కూడా మరింత మెరుగ్గా కూడా ఉంటుంది. కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చదువులో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షల్లో మంచి ఘన విజయాన్ని సాధిస్తారని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ వృషభ రాశి జాతకులకు ఈ సమయం వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే చూస్తారు. మీరు ఇప్పటి వరకు కూడా ఎటువంటి కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ఈ సమయం చాలా అద్భుతంగా మారుతుంది. లాభాధిపతి అయిన గురుడు ధనస్థానంలో ఉండడం మరియు యోగకారక శని లాభస్థానంలో ఉండడం వలన మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా గణనీయంగా మెరుగుపడుతుంది. రాబడికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. మీ రాశి అధిపతి శుక్రుడు ఈ సమయంలో దశమ స్థానంలో ఉండడం చేత విలాసవంతమైన వస్తువులు, ఆభరణాలు కూడా కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. ఈ సమయం వ్యాపారస్తులకు లాభాల పంట పండించే సమయంగా చెప్పాలి. విద్యార్థులకు ఈ సమయం చక్కటి ఫలితాలను కూడా అందిస్తుంది. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, ఈ సమయంలో మీరు మరిన్ని ఫలితాలు అయితే పెంచుకోవడానికి గాను, చిన్న చిన్న సవాళ్లను అధిగమించడానికి గాను కొన్ని పరిహారాలు మీరు పాటించాల్సి ఉంటుంది. వృషభ రాశి వారి శుక్రుడి అనుగ్రహం కొరకు మీ రాశి అధిపతి శుక్రుడిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించండి. ఇది మీకు మరింత శ్రేయస్సును కూడా ఇస్తుంది. కేతువు శాంతి కొరకు నాలుగు ఇంట్లో కేతువు ఉండడం వలన కలిగే మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రతిరోజు కూడా గణపతిని పూజించడం లేదా గణేష స్తోత్రాన్ని పఠించడం కూడా చాలా మంచిది. కుజుడి శాంతి కొరకు విద్యార్థులు ఏకాగ్రత పెంచుకోవడానికి కూడా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించడం కూడా మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ వృషభ రాశి వారి గుణగణాలు కూడా తెలుసుకుందాం. వృషభ రాశి వారు చాలా చక్కటి ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడానికి అభిరుచి కూడా గలవారుగా ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు కోరుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని రాశివారు కలవారుగా ఉంటారు. సాధారణంగా ఈ రాశివారు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరండి. అయితే ఈ రాశివారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. వీరు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ఎప్పుడు కూడా ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారైతే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. ఈ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారాల్లో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం నిద్రేందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం కలిగి ఉంటారు. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వీరి వయసులో శ్రమపడిన కారణంగా వీరు చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.